పరిటాల శ్రీరామ్కి భారీ ఆఫర్ ఇచ్చారట సీఎం జగన్. పరిటాల శ్రీరామ్కి సీఎం జగన్ భారీగా ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారింది. పరిటాల శ్రీరామ్కి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చేస్తే ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి ఇస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే స్థానాలే మీకు చంద్రబాబు నాయుడు సరిగా కేటాయించడం లేదని గతంలో నుంచే మీకు అవగతమై ఉండాలి. అందుకే మీరు కనుక తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వస్తే మంత్రి పదవి ఇవ్వడానికి నేను రెడీ అని జగన్మోహన్ రెడ్డి పరిటాల శ్రీరామ్కి ఆఫర్ ఇచ్చారట. పరిటాల కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి ఎన్నో దశాబ్దాల నుంచి అనుబంధం ఉంది. అయితే పరిటాల రవి కుమారుడైన శ్రీరామ్ ఒక్క మాటే చెప్పారట. నేను గెలిచినా గెలవకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా నా ప్రాణం పోయే వరకు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే అడుగు వేసేది లేదని. ఎందుకంటే అది మా నాన్నగారి ఎమోషన్ కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నేను దూరం పెట్టలేను. ఆయన తరాలు మారినా తరగకుండా తెలుగుదేశం పార్టీ కోసం ఉన్నారని, వ్యక్తులు మారినా వ్యవస్థ మారకూడదంటూ మరి చెప్తున్నారు శ్రీరామ్. కాబట్టి అనవసరమైనటువంటి ఈ లాలూచీలు పడి టైంలు వేస్ట్ చేసుకోవడం కంటే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మరి గుర్తించాలి అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ని అలా రాకుండా చేస్తున్నది కూడా వైసీపీ అండ్ టీం అనేది గట్టిగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు పరిటాల శ్రీరామ్ వైపు వెళ్తే ఆయన ఖచ్చితంగా ఒకే సమాధానం నో అంటూ గట్టిగా చెప్పారట. ఎప్పటికైనా తన తండ్రి విలువలు పాటిస్తానని, పదవుల కోసం డబ్బుల కోసం ఆశపడాల్సిన అవసరం నాకు లేదంటూ కొట్టినట్టు చెప్పారట శ్రీరామ్.